ఫోన్ చేసి శ్రీకాకుళ ఎస్పీ చేశారు చేసి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అక్కడ ఉండకండి బాడీని రిసీవ్ చేసుకోకండి తీసుకోకండి అని చెప్పేసి మాకు కాషన్ స్వచ్ఛంది చెప్పారు ఆయన అయితే అది అందుకు ఆయన ఏంటి మీ అడిగారు మీరు మీరే కదా చెప్పారు వెళ్ళమని చెప్తే మేము వచ్చాము మళ్ళీ తీరా ఇక్కడికి వచ్చాక మళ్ళీ మీరు గవర్నమెంట్ పాలసీ అది ఇది అని చెప్పి ఏదో అయినా ఆయన వర్షంలో ఏదో హెచ్చరికలా చేసి చెప్పారు అది అక్కడికి మళ్ళీ రిటర్న్ అయిపోయారు ఎందుకంటే బాడీ ఇవ్వము ఇమీడియట్గా ఛత్తీస్గఢ్ దాటి మీరు వెళ్ళిపోవాలి నితీష్ ఒరిస్సా బార్డర్ అవతల తొందరగా ఊరు మా నేటివ్ ప్లేస్ అది చేయండి అని చెప్పేసి చెప్పారు ఈ లోపల ఆయన చేసిన పది నిమిషాల్లో మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు చేశారు రాజశేఖర్ ఎంపీటీసీ గారు పొలిటికల్ మినిస్టర్ రాజశేఖర్ ఎక్కడ ఉన్నావు జగదన్ పేరు అంటే మీరు ఇమీడియట్గా మీరు వచ్చేయండి ఎస్పీ గారు మాట్లాడారా అని మాట్లాడు ఈయన స్పీకర్ ఆన్ చేసి రాజశేఖర ఆయన ఎస్పీ మాట్లాడేటప్పుడు స్పీకర్ ఆన్ చేశారు మన మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు స్పీకర్ ఆన్ తెలిసింది రైట్ ఎందుకు అని చెప్పేసి తీరా బయలుదేరిపోయాము వెళ్ళిపోయాం ఈ లోపల ఏంటంటే మా బ్రదర్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం మీరు అక్కడే ఉండండి అని చెప్పి మా బ్రదర్ చెప్పి ఎస్పీ గారి దగ్గరికి నేను వెళ్తాను వాళ్ళు వెళ్ళమన్నావు అంటే మళ్ళీ మళ్ళీ ఇవ్వము అన్నవి అంటే వెళ్ళారు ఆయన మా బ్రదర్ అడగాల్సింది అడిగారు ఆయన చెప్పాల్సింది ఏంటంటే మాది గవర్నమెంట్ పాలసీ అని ఇది రీజన్స్ చెప్పాడట టూ త్రీ డేస్ పట్టవచ్చు అని చెప్పాను అదే అయితే నాకు వచ్చేమని చెప్పి మా బ్రదర్ ఫోన్ చేశాను నేను వెళ్ళిపోయా వెళ్ళిపోయాక కాల్లూరు ఆంధ్ర ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో మా గురించి అని వేరే పోలీసు వ్యాను చేసి పెట్టి అక్కడ మాకు అన్ని చెకింగ్లు చేసి మొత్తం బట్టలే రప్పలేరు అన్నీ చేశారు చేసి మాతో పాటు వెనక ఎస్కాట్ లాగా వచ్చి ముందు వెనక వచ్చి మాకు ఇంటికి వెళ్ళే వరకు వీళ్ళు ఫాలో అయ్యారు అది జరిగింది ముందు మళ్ళీ కోర్టుకి వెళ్ళాం మా మదరు కోర్టుకి వెళ్ళాం మా మదర్ సంతా ఆవిడేమో కోర్టు ఆవిడ వినపాలకి దీనికి మన్నించి ఒక వేశారు కాబట్టి ఆ కేసు వార్డు ఇచ్చారు మొత్తానికి ప్రొసీడింగ్స్ ఇచ్చారు ఆర్డర్ హైకోర్టు నిన్న నిన్న ఇదే టైం టూ థర్టీ అవి ప్రింట్లు తీసుకొని మళ్ళీ చేస్తూ మళ్ళీ పేపర్స్ అన్నీ తీసుకుని కలెక్ట్ చేసుకుని మా ఆధార్ కార్డు మేము వచ్చేవాళ్ళం అని పట్టుకొని మేము బయట మళ్ళీ సేమ్ ఇది అంబులెన్స్ వెహికల్ పట్టుకొని వచ్చేసాక పూర్తి ఆటలు పట్టుకొని పోలీస్ స్టేషన్ మార్నింగ్ వెళ్ళాము ఇక్కడ ఆరున్నర సిక్స్ థర్టీ సెవెన్కి చేరాము ఇటుకల్లా వెళ్ళి ఇస్తే వాళ్ళేమో హాస్పిటల్ దగ్గర అక్కడికే వెళ్ళాలి అక్కడ ఉంటారు అది వీళ్ళేమో అక్కడికి వెళ్ళామని మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి పంపించారు అప్పుడు ఇక్కడ ఏదో పేపర్స్ అవి ఏమో తీసుకున్నారు ఆధార్ కార్డు మాయి పేపర్స్ని తీసుకొని ఇప్పటి వరకు మాకు రెస్పాన్స్ లేదు ఏమీ లేదు ఇదిగో అవుతుంది అదిగో అవుతుంది అది ఇది ఏదో రేష్గా మాట్లాడుతున్నారు మొత్తానికి ఏంటంటే అలాగా మాకు లోపల ఉన్నా కూడా వెయిటింగ్ హాల్లో ఉన్నా కూడా బయట ఆ చెట్లు కిందకి పంపించేస్తుంది చెట్ల కిందకి పంపించేసి మమ్మల్ని ర్యాష్గా మాట్లాడు మర్యాద లేదు ఏమీ లేదు ఆ రకంగా పూర్తి ఆర్డర్ కూడా వాళ్ళు ఇంతది ఇచ్చేసి ఎంతసేపు పేపర్ వర్క్ అవుతుంది పేపర్ వర్క్ అవుతుంది అంటున్నారు కానీ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల నుంచి పేపర్ వర్క్ టైం వర్క్ అవుతుంది అంటే మరి దేవుడికే తెలియాలి అది జరిగింది లాగా పక్షుల్లాగా వెయిట్ చేస్తున్నాం మేము వయస అరవై ఒకటి అరవై రెండు అరవై ఒక టైం సిక్స్టీ వన్ నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మరి దాని మీద మా ఆన్లైన్ విడిచిపెట్టలేక నా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా నేను చేసుకొని కంట్రోల్ చేసుకొని ఏ మందులు వేసుకొని నాకు వెయిట్ చేస్తున్నాను అది వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి